హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలం వచ్చేటప్పటికి కాకులు చూడండి, కొంచెం మంచినీళ్ళు పెట్టండి, వాటర్ పెట్టండి అని అట్లకి అయ్యి అడిగేస్తాయి అన్నమాట ప్రతిసారి కూడాని. ఇప్పుడైతే మూడింటి కానించి మొదలు పెడుతున్నాయి, రెండున్నర కానించి కావు కావని కొన్ని బియ్యము కొన్ని వాటర్ పెట్టేస్తుంటే అవి తినేస్తున్నాయి. వాటికి మేత దొరకదు కదా ఇప్పుడు వేసవికాలంలో. మామూలుగా రోజులైతే మేత అయితే దొరుకుతుంది, ఇప్పుడు దొరక్క అవి గోడల మీదకి వచ్చి అడుగుతాయి అన్నమాట. మనమైతే కొంచెం మంచినీళ్ళు పెట్టేస్తే అవి కొన్ని వాటర్ తాగేసి వెళ్ళిపోతూ ఉంటాయి. అవి మనలాంటివే కదా, కాకపోతే వాటి గుప్పుడు మేత అయితే సరిపోతుంది. మనం కంచాలు కంచాలు తింటాం కానీ వాటికి కొన్ని బియ్యం కొన్ని చిన్న గ్లాసుడు వాటర్ వేస్తే సరిపోతుంటాయి. అవి తినేసి వెళ్ళిపోతుంటాయి. అవి ఆనందంగా ఉంటాయి కదా. మనం ఒక్కసారి కనుక అట్లాగేసామంటే రోజు ఈ టయానికి వచ్చి సరిసేస్తాయి. టైం అయితే తప్పవండోయ్, మనమైనా టైం తప్పి తింటామేమో, పక్షులు మటుకి టైం తప్పైతే తినవు, కరెక్ట్ టయానికి వస్తుంటాయి. నాకైతే ఈ టైంకే వస్తున్నాయి చక్కగానే. అయ్యి రెండు రెండు కాకులు అనమాట, రెండే రెండు కాకులు. ఆ రెండు ఒక దాని తర్వాత ఒకటి వచ్చేస్తుంది, ఒక దాని తర్వాత ఒకటి వచ్చాక దాన్ని కొంచెం మంచినీరు వాటర్ పెట్టేస్తుంటే చక్కగా తినేసి ఒకటి తర్వాత ఒకటి వెళ్ళిపోతుంటున్నా. అంతే కదా, చక్కగా అలాంటివి అయితే అవి తింటేనే కదా మనకు కూడా ఆనందం. మనం ఒక్కొక్కసారి పెడితే అవి తినకపోతే మనకి ఏదోలాగా ఉంటుంది, కానీ పెట్టిన వెంటనే తింటే కానీ ఆనందంగా ఉంటుంది కదా. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. మీకెవరికైనా ఇలాంటి కాకులు ఏమైనా వస్తే కొంచెం మంచినీళ్ళు ఏవో కొన్ని మన కోటా బియ్యం ఉంటాయి కదండి, కొన్ని గుప్పు గుప్పుడు కోట కోటా బియ్యం వేసేస్తే సరిపోతుంటాయి. అయ్యో వాటికి ఆకలి తీర్చినట్టు మనకు ఉంటుంది కదా. చూడండి ఎట్లా చూస్తున్నాయో. ఇదివరకు మొన్న సంవత్సరం వేసవికాలంలో అయితే కాకైతే నా చేతిలో ఉన్న బియ్యమే తినేసివండి, వీడియోలు కూడా పెట్టాను. కానీ ఈ చేతితో పెట్టిన తినడం లేదు, ఇలాగ గోడ మీద వేస్తుంటుంటే తింటున్నాయి. సగం చూడండి కొన్ని కొన్ని బియ్యం తినేసి కొంచెం వాటర్ తాగేసి పరిగెట్టేస్తాయి. ఇంకా అవి ఇంకా ఆడుకుంటాయి. ఎంతండి రెండు రెండు గింజలు తింటాయి. ఇప్పుడైతే ఉడుపులు కదండి, ఉడుపులు అయిపోయాక పంటలు కదా, ఇప్పుడైతే వాటికి మేత ఉండదు పక్షులకి. అయ్యే కోతల కాలంలో అయితే అది మనం పెట్టినా తినవు, ఎందుకంటే కోతలు అంటే వడ్లు గింజలు ఉంటాయి కదా, అవి మేతగా ఉంటాయి వాటికి, అయ్యే తినేస్తూ ఉంటాయి. ఇప్పుడైతే పక్షులకి మేతే దొరకదు. అయినా మా పక్కన ఏదైనా వేస్ట్ అన్నం మనం మనం పాడేయకోకుండా డ్రైనేజీలో అలా పక్క స్థలంలోకి వేసేస్తూ ఉంటాం అనమాట. అందుకే పక్షులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయ్యో చూడండి, మీరు కూడా అలాగే పెడుతూ ఉండండి. కొంచెం మంచినీళ్ళు, కొంచెం బియ్యం, అయ్యి ఒకటి వడ్లు అయితే వడ్లు, బియ్యం అయితే నూకైతే నూక, మన ఇంట్లో ఉన్న ఏదో వాటి ఆహారం మనం తెచ్చినట్టు అవుతుంది కదా. ఎంతసేపు ఉందో చూడండి, అది నేను మాట్లాడినంతసేపు ఉంటుంది. ఒక్కొక్కటి అయితే కొన్ని కొన్ని భయం పడిపోతాయండి పక్షులు. ఆ పక్షులు అయితే భయపడిపోయి ఇంటి వద్దకైతే రావు. మన కాకులకైతే ఎక్కువ భయమే ఉండదులేండి, చేతుల్లో తీసుకుని తినేస్తాయి కదా అవి.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే చూస్తూ ఉండండి. Geetha natural life.